Release అయినాయి. మన కార్తీక్ ఘట్టమనేని రూపొందించిన ఒక సినిమాటిక్ యూనివర్సిటీ అది మిరాయి సూపర్ యోధ. అంటే ఒక నుంచి ఒక హీరో వచ్చి ఎలా అయితే ఒక విలేజ్ని సేవ్ చేశాడు అనేది మనకి స్టోరీలో ఉండబోతుందని అయితే మనకి క్రిటిక్స్ ద్వారా తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మెచ్చుకోవాల్సింది అయితే D O P D O P the best D O P ఇచ్చారు ఎవరో కానీ. అండ్ కార్తీక్ ఘట్టమనేని కూడా తన వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేశాడు. ఇంకా మన తేజ సజ్జ ఎక్స్ప్రెషన్స్ కానీ, తేజ సజ్జ ఇచ్చిన ఆ యొక్క బాడీ లాంగ్వేజ్ మూమెంట్స్ కానీ, ఫైట్ సీన్స్ కానీ, ఆ గ్రాఫిక్స్ కానీ, కొన్ని దిక్కులను ఏ ఏ షాట్లు వాడారు, కొన్ని చోట్ల ఏ అయితే వచ్చింది, కొన్ని దిక్కులను అయితే ఏ వాడారు. ఎందుకంటే ఏ లేకుండా ఈ రోజున ఏది అవ్వట్లేదు, దా దాని గురించి ఏ అయితే వాడారు. ఇంకా మన మంచు మనోజ్ కంబ్యాక్, దాని అమ్మ మాస్ కంబ్యాక్ అబ్బా. ఎందుకంటే విలన్గా అన్నం చూడాలనుకుంటున్నారు అందరూ, ఇచ్చేసాడు. విలన్గా అయితే పక్క హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసాడు. వందకు వంద రెట్లు విలన్గా అయితే సెట్ అయిపోతాడు.